Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. మా అమ్మ చెప్పినట్టు ఈ ఇంట్లో నేను మహారాణిలా ఉండాలంటే అత్తయ్య మావయ్య నా మాటే వినాలి, ఆ నర్మదా ప్రేమ మాట వినకూడదు, వాళ్ళని ఎలాగైనా ఇంట్లో నుంచి పంపించేసేయాలి, ఇక నేను ఈ ఇంట్లో మహారాణిలా ఉంటాను అని చెప్పి ఇక శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శ్రీవల్లి, ఆ రోజు నేను ప్రేమ పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడితే నర్మదా నా మీద ఎంతో కోపంగా ఉండింది. ఇప్పుడు ప్రేమని మళ్ళీ వాళ్ళ పుట్టింటి గురించి మాట్లాడితే మనసు బాధపడి ప్రేమ ధీరజ్తో చెప్తుంది. ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు నేను బావ అందరం చాలా సంతోషంగా ఉండొచ్చు, ఎలాగైనా వీళ్ళని ఇంట్లో నుంచి పంపించేసేయాలి అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ వెంటనే ప్రేమ దగ్గరికి వస్తుంది. ఇక శ్రీవల్లిని చూసిన ప్రేమ, అక్క ఏం కావాలి అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు ప్రేమ, నువ్వు రోజు కాలేజీకే వెళ్తున్నావు, మరి ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు, నేనొక్కదాన్నే చేసుకోలేను కదా అని శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, అదేంటక్క నీకు తోడుగా అత్తయ్య కూడా ఉంది కదా అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, ఏంటమ్మా నీ పుట్టింట్లో నువ్వు మహారాణిలా ఉన్నావని ఇక్కడ కూడా మహారాణిలే ఉండాలనే చూస్తున్నావా? చూడు, ఇంట్లో పనులన్నీ కూడా నువ్వు నర్మదా నేను ముగ్గురం చేయాల్సిందే. చూడు, నీ వాళ్ళ గురించి తెలియదా? అసలు వాళ్ళు ఈ ఇంటి గురించి, ఈ ఇంట్లో మనుషుల గురించి చాలా చులకనగా చూస్తారు. అంతేకాకుండా మీ వాళ్ళ మధ్య ఈ ఇంటికి చాలా గొడవలున్నాయని తెలిసింది. అయినా మీ వాళ్ళేంటి అంత మూర్ఖులు, మావయ్య మీద ఎప్పుడూ పగ తీర్చుకోవాలని చూస్తారంట. అంతేకాకుండా మీ అన్నయ్య విశ్వ మాత్రం చాలా మూర్ఖుల్లా అనిపిస్తున్నాడు. నా భర్తనే కిడ్నాప్ చేసి నాకు చందుబావకి పెళ్లి కాకుండా చెయ్యాలని చూశాడు అని చెప్పి ఇక శ్రీవల్లి ప్రేమ పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న ప్రేమ, చూడక్క, ఆ రోజు నా పుట్టింటి గురించి నువ్వు చాలా తప్పుగా మాట్లాడావు, నేను ఊరుకున్నాను. ఎందుకో తెలుసా? బావని మా అన్నయ్య కిడ్నాప్ చేశాడని తెలుసు కాబట్టి. అందుకే నీ మనసులో బాధ ఉంది కాబట్టే అలా మాట్లాడావని ఊరుకున్నాను. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ నా మా పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకోను అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, ఏం చేస్తావు ప్రేమ, నేను ఈ ఇంటి పెద్ద కోడల్ని, నేను ఏది చెప్తే నువ్వు అదే వినాలి అని శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, చూడక్క, నువ్వు ఇంటి పెద్ద కోడలువైతే నువ్వు ఆ గౌరవాన్ని ఉంచుకో, కానీ నా పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడితే నాకు బాధ అనిపించదా, నేను ఎలా ఊరుకుంటాననుకున్నావు అని చెప్పి ఇక ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు, నీ పుట్టింటి గురించే కాదు మీ అమ్మా నాన్న గురించి అందరి గురించి ఇలాగే మాట్లాడతాను, నువ్వు ఏం చేస్తావు అని చెప్పి శ్రీవల్లి చాలా కోపంగా ప్రేమకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే అటుగా వెళ్తున్న వేదవతి శ్రీవల్లి మాటలు విని ఒక్కసారే షాక్ అవుతుంది. ఇక వెంటనే ఆడికి వచ్చి చాలా కోపంగా శ్రీవల్లి అని గట్టిగా పిలిచి శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. దాంతో శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్య, ఇప్పుడు నేను ఏం చేశానని నువ్వు నన్ను కొడుతున్నావు అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, చూడు, నువ్వు ప్రేమ పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడుతున్నావు అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, తప్పుగా ఏం మాట్లాడానత్తయ్య, బావని కిడ్నాప్ చేశాడనే కోపంతోనే నేను అలా అన్నాను, కానీ లేకపోతే ప్రేమ పుట్టింటి మీద నాకెందుకు అంత పగ అని శ్రీవల్లి అనేసరికి అప్పుడు వేదవతి, చూడు, అది ప్రేమ పుట్టిల్లే కాదు, నేను పెరిగిన పుట్టిల్లు కూడా. చూడు, మా పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడావంటే నిన్ను ఇక్కడే చంపి పాతేస్తాను అని శ్రీ వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి చాలా కంగారు పడుతూ ఉంటుంది. చూడు శ్రీవల్లి, నువ్వు నిన్న కాక మొన్న వచ్చావు, ఈ ఇంటి పెద్ద కోడలివని అహంకారం చూపించాలనుకుంటున్నావు, కానీ ఆ పప్పులేమీ ఉడకవు. చూడు, ఎంత ఉండాలో అంత ఉండు. నీ భర్తని కిడ్నాప్ చేశాడని ప్రేమ మీద అరుస్తున్నావే, చూడు, నన్ను పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలే జరుగుతున్నాయి. అదిప్పుడు ప్రేమ వల్ల కాదు, ప్రేమ అనే సాకుగా చూయించి పదే పదే తన పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడావంటే నిన్ను మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాను అని వేదవతి చెప్పగానే అప్పుడు శ్రీవల్లి చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అది చూసిన ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే వేదవతిని హగ్ చేసుకొని, అత్తయ్య ఏంటత్తయ్య ఇలా జరుగుతుంది, నేను ఆ కళ్యాణ్ గారిని ప్రేమించి మోసపోయాను, అది అలా ఉండగా నువ్వు మాత్రం ధీరజ్ చేత నా మెడలో తాళి కట్టించి ఈ రెండు కుటుంబాల మధ్య మరింత గొడవలు పెరిగాయి. ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు ఎప్పుడు తగ్గుతాయో ఏమో అత్తయ్య అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చూడమ్మా, నువ్వు ధీరజ్ పెళ్లి చేసుకున్నారు కదా, ఇక మీ కడుపులో ఒక కాయ కాస్తే ఇక ఆ రెండు కుటుంబాల మధ్య గొడవలు తగ్గుతాయి. ఇక నీ పుట్టింటి వాళ్ళు నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. కానీ పదే పదే ఆ శ్రీవల్లి మన పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటే నాకు చాలా కోపం వచ్చింది అని చెప్పి ఇక వేదవతి, చూడు ప్రేమ, ఆవిడ అన్న మాటలకి నువ్వేమీ బాధపడకు, వెళ్ళు అని చెప్పి వేదవతి అనగానే ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లి మాత్రం చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ తన రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి, నేను తన పుట్టింటి గురించి మాట్లాడితే ఆ ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతారనుకున్నాను, కానీ చివరి క్షణంలో అత్తయ్య వచ్చి నా ప్లాన్ అంతా చెడగొట్టింది అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇంతలోనే చందు శ్రీవల్లి దగ్గరికి వస్తాడు. చందును చూసిన శ్రీవల్లి బావా అని చెప్పి హగ్ చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే అప్పుడు చందు, ఏమైంది శ్రీవల్లి, ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరేమన్నారు అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, ఇంకెవరు బావా, అత్తయ్యే నన్ను కొట్టింది అని శ్రీవల్లి చెప్పగానే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, నువ్వు ఏమన్నావు, అమ్మకు అంత కోపం వచ్చిందంటే నువ్వేదో తప్పు చేశావు, అందుకే అమ్మ నిన్ను కొట్టింది, చెప్పు ఏమన్నావు అనగానే అప్పుడు శ్రీవల్లి, అది కాదండి, నిన్ను విశ్వ కిడ్నాప్ చేశాడు కదా, ఆ విషయమే ప్రేమ పుట్టింటి గురించి మాట్లాడుతూ ఉంటే అత్తయ్య నన్ను చెంప పగలగొట్టింది అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు మాత్రం, చూడు శ్రీవల్లి, దీనికి కారణం ప్రేమ కాదు, నాన్న అమ్మ ఇద్దరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు, దాంతో మా పెద్దమ్మకి మా కుటుంబం అంటే ఎంతో పగ, అందుకే మా కుటుంబం మీద ప్రతీకారం తీర్చుకుంటుంది, అప్పటి నుండి గొడవలు స్టార్ట్ అయ్యాయి. కానీ నన్ను కిడ్నాప్ చేసిన విశ్వ గురించి తన పుట్టింటి గురించి మాట్లాడితే ఏ ఆడపిల్లకైనా కోపం వస్తుంది కదా, చూడు ఇంకొకసారి ప్రేమ గురించి ప్రేమ పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడావంటే నేను ఊరుకోను అని చెప్పి ఇక చందు కూడా శ్రీవల్లికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది విన్న శ్రీవల్లి, ఇదేంటి నా ప్లాన్ మొత్తం చెడిపోయింది, ఇప్పుడు ఎలా అని చెప్పి వెంటనే శ్రీవల్లి తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుంచి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మి నేను అసలు ఆ ప్రేమ పుట్టింటి గురించి ప్రేమ గురించి తప్పుగా మాట్లాడితే ధీరజ్ ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోతారనుకున్నాను, కానీ ఇంతలోనే అత్తయ్య మా ఆయన అక్కడికి వచ్చి ఆ ప్లాన్ మొత్తం నాశనం చేసిర్రు. ఇంకొకసారి ప్రేమ పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడితే నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తున్నారమ్మి అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న భాగ్యం, చూడమ్మి అలా కాదు, మంచిగా నటిస్తూ వాళ్ళని మోసం చెయ్యాలి, వాళ్ళ ముందు మంచిగా ఉన్నట్టే ఉండి ఏదో ఒక ప్లాన్ వేసి వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి పంపించాలి. చూడు నువ్వు మొహం మీదనే వాళ్ళ పుట్టింటి గురించి అలా మాట్లాడితే ఇక మీ అత్తయ్య అయినా నీ భర్త అయినా ఎలా ఊరుకుంటారనుకున్నావు? అలా కాదమ్మి, వాళ్ళ ముందు మంచిగా నటిస్తూ వాళ్ళ వెనక గోతులు తవ్వాలి, అలా అయితేనే ఈ రోజుల్లో నమ్ముతారు. చూడు ఇక నుంచి నువ్వు ఏ అడుగు వెయ్యాలన్నా మంచిగా నటించు, వాళ్ళ ముందు మంచిగా నటించి ఆ తర్వాత వాళ్ళని ఇంట్లో నుంచి ఎలా బయటికి పంపించాలో ఆ తర్వాత నేను చెప్తాను, అంతవరకు నువ్వు ఏమి సైలెంట్గా ఉండు అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి సరే అమ్మి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. ప్రేమ అక్కడికి రాకపోవడంతో వేదవతి, ఇదేంటి ప్రేమ ఇంకా ఇక్కడికి రాలేదేంటి, శ్రీవల్లి వెళ్ళి ప్రేమను పిలుసుకురా అని అంటుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి అత్తయ్య అని అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చూడు శ్రీవల్లి, ఉదయం జరిగింది ఇంకా ప్రేమ మనసులో పెట్టుకుంది, చూడు శ్రీవల్లి నువ్వు ప్రేమకి క్షమాపణ చెప్పి తీసుకొనిరా అని చెప్పి ఇక వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి వెంటనే ప్రేమ దగ్గరికి వెళ్ళి ఇక ప్రేమ అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న ప్రేమ అక్క అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు ప్రేమ, నీ గురించి నీ పుట్టింటి గురించి నేను తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించు, పద భోజనం చేద్దువు కాని అని శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, లేదక్క నాకు ఆకలిగా లేదు, అయినా ఉదయం జరిగింది నేను ఎప్పుడో మర్చిపోయాను, నువ్వేమి మనసులో పెట్టుకోకు, నువ్వు వెళ్ళక్క అని ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు ప్రేమ, ఇప్పుడు నువ్వు భోజనం చేయకపోతే అత్తయ్య నా మీద చాలా కోపంగా ఉంటారు, నీ గురించే భోజనం చేయలేదు ప్రేమ అని నన్ను తిడుతుంది, రా ప్లీజ్ ప్రేమ ఒక్కసారి భోజనం చేద్దువురా అని చెప్పి ఇక శ్రీవల్లి ప్రేమను తీసుకొని అక్కడికి వస్తుంది. ఇక శ్రీవల్లి మాత్రం తన మనసులో, చూడు ప్రేమ, నేను ఇక్కడికి నిన్ను ఎంత బ్రతిమిలాడి తీసుకొచ్చానో కొద్ది రోజుల్లో ఈ ఇంట్లో నుంచి నా చేతులతోనే నిన్ను బయటికి గెంటించేలా నేను చేస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా శ్రీవల్లి వేదవతి పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడడంతో ఇక శ్రీ శ్రీవల్లి చెంప పగలగొట్టిన వేదవతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.